వన్నాయపాలెం గ్రామ సచివాలయంలో కంప్యూటర్ పగలగొట్టిన టీడీపీ నేత శ్రీనివాసరావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండలం వన్నాయపాలెం గ్రామంలో గురువారం సాయంత్రం 4 గంటల సమయంలో గ్రామంలోని సచివాలయంలో గ్రామానికి చెందిన టీడీపీ నేత పిన్నబోయిన శ్రీనివాసరావు తండ్రి పుల్లారావు అను వ్యక్తి కంప్యూటర్ పగలగొట్టడం జరిగింది. ఈ సందర్భంగా సచివాలయ డిజిటల్ అసిస్టెంట్ శ్రీనివాసరావు మాట్లాడుతూ సిబ్బంది ఉన్న సమయంలో శ్రీనివాసరావు వచ్చి కంప్యూటర్ ధ్వంసం చేసినట్లుగా పేర్కొన్నారు. అలానే శ్రీనివాసరావు మద్యం సేవించి ఉన్నాడని, ఈ క్రమంలో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని ఈ సందర్భంగా డిజిటల్ అసిస్టెంట్ శ్రీనివాసరావు మీడియా పూర్వకంగా తెలియజేయడం జరిగింది.